Bengaluru rave party టాలీవుడ్లో కలకలం రేపిందని తెలుస్తోంది. అయితే రోజుకొక కొత్త కోణంతో వెలికి తీస్తున్నారు బెంగళూరు పోలీసులు. అయితే అసలు ఈ విషయంలో నటి హేమ పాత్ర కూడా ఎక్కువగా ఉందనే మనకు తెలుస్తుంది. అసలు హేమ పాత్ర ఉందా, హేమకి ఎటువంటి సంబంధం లేదా, ఇవన్నీ తెలుసుకోవాలంటే మనతో పాటు చిట్టిబాబు గారు ఉన్నారు. ప్రముఖ దర్శక నిర్మాత చిట్టిబాబు త్రిపురనేని గారు. ఆయన మాటలోనే తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు బెంగళూరు rave party గురించి ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. అందులో ముఖ్యంగా హేమ పాత్ర అనేది ఉంది అని బెంగళూరు పోలీసులు కూడా చెప్తూనే వస్తున్నారు. డ్రగ్ టెస్ట్లో కూడా పాజిటివ్గానే తేలింది తనకి. ఆ పార్టీకి అటెండ్ అయిందని ఖచ్చితంగా ఫ్లైట్ టికెట్స్ కూడా మనకి చూపిస్తున్నారు. సో ఆమె పాత్ర ఖచ్చితంగా ఉంది అంటారా?
ఏమ్మా, నువ్వు ఒక జర్నలిస్టు, మీది ఒక ఛానల్. పాజిటివ్ తేలింది అని అంటున్నారు మీరు. నువ్వే కదా చాలామంది. ఎక్కడన్నా రిపోర్ట్ రిలీజ్ అయిందా? పోలీస్ ఫ్లైట్ టికెట్ ఏమిటి?
ఫ్లైట్ టికెట్స్ రుజువు చూపిస్తున్నారు కదా.
ఫ్లైట్ టికెట్ కృష్ణ, ఆ అమ్మాయి కృష్ణవేణి పేరుని. ఇప్పుడు కృష్ణవేణి పేరు చాలామందికి ఉంటుంది. ఏమది ఎందుకు కావాలి? ఏ ఆధారాలు లేకుండా నేను మొదటి నుంచి చెప్తున్నా, ఆధారాలు వచ్చినా ఏమైనా చెయ్యండి. ఆధారాలు రాకుండా వాళ్ళు ఇంతవరకు ఏది రిలీజ్ చేయలే. వాళ్ళు డ్రగ్స్ పట్టుకున్నామన్నారు. ఆ డ్రగ్స్ పెడ్లర్ ఎవరు, సప్లై చేసిన వాడు ఆ ఆచూకీ ఇంతవరకు చెప్పలేదు. డ్రగ్స్ పట్టుకున్నామన్నారు, ఎవరి దగ్గర పట్టుకున్నారు డ్రగ్స్, ఎవరి జేబులోంచి పట్టుకున్నారు, ఎవరి సూట్ కేసులోంచి పట్టుకున్నారు, ఎవరి రూమ్లోంచి అవి చెప్పట్లేదు. ఏడుగురు మా వీళ్ళు ఉన్నారు, ఐదుగురు ఏడుగురు మోడల్స్ ఉన్నారు, వాళ్ళు ఎవరు పేర్లు చెప్పట్లేదు, వాళ్ళ పేర్లు దాచిపెడుతున్నారు. అక్కడ మిగతా 60 మందిని టెస్ట్ చేసామన్నారు. కొంతమందికి డ్రగ్స్ తీసుకున్నట్టు అనుమానంగా ఉందన్నారు. సో ఈ సస్పెక్ట్ అన్నారు, అంతేగాని ఈ కన్ఫర్మ్ చేయలే, సస్పెక్ట్ దాంట్లో వాళ్ళే ఆ లిస్టులో అనుమానిస్తున్నామని చెప్పారు. కానీ ఈ అమ్మాయి టెస్ట్ చేసామని నేను చెప్పట్లా. మనము ఓ చెలవలు పలవలు చేసేసి అదిగో తోకంటే ఇదిగో పులి అన్నట్టు వాళ్ళేమి చెప్పలా, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ చెప్పలా, చేస్తున్న పోలీస్ ఆఫీసర్ వాళ్ళు చేస్తున్న పోలీస్ ఆఫీసర్ మనం మార్చేశారు. వాళ్ళు కనుక సవ్యంగా చేస్తుంటే ఎందుకు మారుస్తారు, ఎందుకు వాళ్ళు సస్పెండ్ చేస్తారు?
అండ్ అలాగే ఆ లిస్ట్లో అషీరాయ్ కూడా ఉంది. ఆ అషీరాయ్ ఫస్ట్ నేను బర్త్డే పార్టీకి వెళ్ళాను అని చెప్పుకొచ్చినప్పటికీ తనకు చేసిన డ్రగ్ టెస్ట్లో కూడా పాజిటివ్ వచ్చింది.
ఎవరు చెప్పారు ఇవన్నీ?
మరి అక్కడ బర్త్డే పార్టీ అయితే
ఎవరు చెప్పారు ఇంతవరకు డ్రగ్స్ టెస్ట్ బ్లడ్ టెస్ట్ చేసింది ఇంతవరకు రిపోర్ట్ బయటికి రాలేదమ్మా. ఎవరు చెప్తున్నారు మీకు ఈ గాలి మాటలు? ఎవరు డ్రగ్స్ టెస్ట్ చేసేసారు, వచ్చేసింది, వస్తే అరెస్ట్ చేస్తారు ఇమీడియట్గా.
మరి వాళ్ళ తప్పు ఏమీ లేను అన్నప్పుడు అంత ఓవర్ రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఏముందంటారు?
ఓవర్ రియాక్ట్ ఏమైంది? నమ్మద్దు, ఇది ఫాల్స్ ఫేకు, నమ్మద్దు అని చెప్పింది. అది ఓవర్ రియాక్ట్. చంద్ర శ్రీకాంత్ కూడా చెప్పాడు నమ్మద్దు ఫేక్ అని.
డాన్స్ మాస్టర్ జానీ కూడా చెప్పారు నమ్మొద్దు అని. ఇంకా ఏం కావాలి? ఈ రోజు
జస్ట్ వాళ్ళు శ్రీకాంత్ కావచ్చు, జానీ మాస్టర్ కావచ్చు, శ్యామల కావచ్చు, వాళ్ళు డైరెక్ట్గా రిలీజ్ చేశారు. హేమ కూడా అలాగే రిలీజ్ చేసింది. ఆ ఒక్క వీడియోతో మిగిలిన వాళ్ళు ఆగిపోయారు. కానీ హేమ మాత్రం డైలీ ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, సోషల్ మీడియా వేదిక కావచ్చు, పాత వీడియోలను సైతం తీసి నేను ఆ రోజు నేను ఇక్కడే ఉన్నాను అని ప్రలోభ పెట్టాల్సిన అవసరం ఏముందంట?
ప్రలోభం నువ్వు అంటున్నావమ్మా, ఈ అనవసరమైన అపవాదుని క్లారిటీ ఇవ్వటం కోసం చేస్తానని నేను అంటున్నాను. మీరు ప్రలోభం ఎందుకంటారు? అమ్మాయికి మీద నా మీద అనవసరంగా ఈ ట్రోల్ అవుతుంది, సో నేను ఇది అని అమ్మాయి ప్రూవ్ చేసుకుంటానికి చెప్తుంది అంటున్నాను. దాన్ని అలా ఎందుకు చూడరు? ప్రలోభ పెడుతుందని ఎందుకు రివర్స్లో ఆలోచిస్తారు?
మరి ప్రూవ్ చేసుకోవడానికి కూడా ఒక ఛాన్స్ వచ్చింది కదా. ఇప్పుడు బెంగళూరు పోలీసులు విచారణకు పిలిచారు, అది ప్రూవ్ చేసుకోవడానికి ఒక ఛాన్సే అయి ఉండొచ్చు కదా. తనకి ఏ తప్పు తెలియనప్పుడు వెళ్ళొచ్చు కదా.
నోటీస్ ఇచ్చారా తెలుసా? చూసావు నువ్వు నోటీసు?
బెంగళూరు పోలీసులే చెప్తున్నారు కదా.
ఏమి చెప్పాలి. బెంగళూరు పోలీసులు ఏం చెప్పారంటే ఇందులో కొంతమంది రాత్రి వెళ్ళిపోయారు, కొంతమంది పొద్దున్నే తెల్లారుజామున వెళ్ళిపోయారు, 80 మంది దాకా, మొత్తం 200 మంది ఇందులో వెళ్ళిపోయి 80 మంది దాకా ఉన్నారు. 80 మందిలో అందరికీ చాలామందికి ఇన్వెస్టిగేషన్లో ఉన్నాం, టెస్ట్ చేయాలి, చేస్తాం. ఇందులో టెస్ట్ చెయ్యాలని చేసామల్లా టెస్ట్ చేయాలి. దీంట్లో కొంతమంది డ్రగ్స్ తీసుకున్నట్టు అనుమానం ఉంది, ఆ అనుమానం కోసం టెస్టులు చేయాలి అన్నారు. They have not released any list. ఒక్క హేమ టెస్టులు చేస్తే ఒక్క హేమ పేరు బయటికి రాదు, నా 10 మంది పేర్లు వస్తాయి, అన్ని పేర్లు వస్తాయి, ఎవరెవరు టెస్ట్ చేశారో పేర్లు వస్తాయి, ఒక్క హేమ పేరు బయటికి రాదు. ఏదో మనమే లాగేసి పీకేసి హేమ హేమ అని కన్ఫర్మ్ చేసి అమ్మాయి అనుమానితురాలు, she suspect అంతే, నిందితురాలు కాదు, she not అనుమానితురాలు. అనుమానితురాలు రేపు విక్టిమ్ అవ్వచ్చు, నిందితురాలు అయితే
రేపు అనుమానితురాలుగానే మనం అనుకోవచ్చు. ఒక మా అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్ రేంజ్లో ఉన్న వ్యక్తి కనీసం ప్రెస్ నోట్ అనేదైనా రిలీజ్ చేస్తే బాగుండేది కదా.
ఎందుకు ఎందుకమ్మా కాదు, ఎందుకు కాదు, మీరు కోరుకున్నట్టు అమ్మాయి రియాక్ట్ అయ్యాలని ఎందుకు అంటారన్నాను.
ఎందుకంటే తన కింద పనిచేసే వాళ్ళు కావచ్చు, తను కొంతమందికి చెప్పడం కావచ్చు.
మీరు కాదు, మీరు కోరుకున్నట్టు ఎందుకు అవ్వాలి?
ఆల్రెడీ రియాక్ట్ అయ్యింది కదా.
ప్రెసిడెంట్ విష్ణు రియాక్ట్ అయ్యారు కదా, ఈ ఆధారాలు లేకుండా అలర్ట్ చేయకండి, ఆధారాలు ఉంటే ఆమె దోషి అయితే మేము ఇప్పుడు పదవి నుంచి తీసేస్తాం, కానీ ఆధారాలు లేకుండా ఒక్కళ్ళ దగ్గర ఆధారాలు లేవు. ఈ గాలి మాటలు సోది మాటలు అయితే వాడన్నాడు వీడన్నాడు యూట్యూబ్లో వచ్చింది, ఎక్కడ అఫీషియల్గా నేను ఫాలో అవుతున్నాను, అఫీషియల్గా ఎక్కడ ఈ డ్రగ్ టెస్ట్ చేసే అమ్మాయి దొరికిందని ఎక్కడ చెప్పాల, బ్లడ్ టెస్ట్లో ఏమో ఉందని ఎక్కడ చెప్పాలి. అనుమానితులు టెస్ట్ చేస్తున్నాం అన్నారు, కొంతమంది దాన్ని తీసుకుంటే అనుమానంగా ఉంది, సస్పెక్ట్ ఇంగ్లీష్ వర్డ్ వాడింది, we suspect that certain people have taken drugs, we are investigating it అన్నాడు. దాని అర్థం ఏంటి?
సస్పెక్టే కావచ్చు, కానీ రేవ్ పార్టీల గురించి చూసుకుంటే హేమ అనేది ఒక పార్ట్ మాత్రమే, అందులో ఉందా లేదా అనేది ఆధారాలతో నిరూపణ అవుతుంది, లేదు అంటే కూడా అది కూడా బయటకు వస్తుంది. కానీ ఇప్పుడు rave party కల్చర్ అనేది చాలామంది నటీనటులను కావచ్చు, టాలీవుడ్లోనే కావచ్చు, అటు ఏ ఏ ఏ సినిమా పరిశ్రమకైనా చాలా మైనస్ అని చెప్తారు.
నేను ఇక్కడే విభేదిస్తున్నది.
నిన్న ఉదాహరణకి బెంగళూరుతో తీసుకున్నాం, 200 మంది. అందుట్లో సినిమా వాళ్ళ పేర్లు ఎన్ని వచ్చినాయమ్మా? 2 పేర్లు వచ్చినాయి. మిగతా 198 మంది ఎవరు? బయట ప్రపంచానికి సంబంధించిన వాళ్ళు, బయట బెట్టింగ్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, రాజకీయ నాయకులకు సంబంధించిన, కర్ణాటక రాజకీయ నాయకులకు సంబంధించిన, కర్ణాటక వ్యాపారవేత్తలు. అవన్నీ అడగరు మీరు, అవన్నీ ఇన్వెస్టిగేషన్ చేయరు. ఎవరు అక్కడ ఉన్న మోడల్స్ ఎవరు కనుక్కోరా? మీరు అడగరు, వాళ్ళు అడగరు, మీరు అడగరు. మందు డ్రగ్స్ పట్టుకున్నామన్నారు, ఎవరి దగ్గర పట్టుకున్నారు? ఈ చట్టంలో డ్రగ్స్ అమ్మినవాడు, డ్రగ్స్ హోల్డ్ చేసిన వాడు శిక్షార్హుడు, డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు విక్టిమ్, బాధితులు.
మరి ఇంతమంది ఉన్నప్పుడు వాళ్ళందరినీ ఎందుకు బయటకు రానియట్లేదు?
అదే చెప్తా నేను మొదట చెప్తే, వాళ్ళని కాపాడుకుంటానికి, వాళ్ళ కన్నడీకులను కాపాడుకుంటానికి ఇట్లా కొంచెం ఒక బురద ఇట్లా లీక్ చేస్తే ఈ తెలుగు వాళ్ళు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, వాళ్ళని వాళ్ళు దుమ్మేసుకుంటారు. ప్రభుత్వాలు వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు దుమ్మేసుకుంటూ ఒకళ్ళ మీద సొరకానందం పొందుతూ ఉంటారు, వాళ్ళ మీద వాళ్ళు తిట్టుకుని. సో ఈ బురద ఇటు జల్లేస్తే వాళ్ళు తిట్టుకుంటూ ఉంటారు, కొట్టుకుంటారు. ఈ లోపల మనం మన కన్నడీకులు కాపాడుకోవచ్చు, అలా అలా మసిపూసి మారేడుగా చేయొచ్చు. ఇప్పుడు ఒక్కడు వాళ్ళు అడగరు, కన్నడ వాళ్ళు అడగరు, ఆ 7 అమ్మాయిలు ఎవరు, మీరు పట్టుకున్నారు కదా, ఎవరి దగ్గర పట్టుకున్నారు వాళ్ళు అడగరు. మన వాళ్ళు అడిగారా? అడగరు. ఊనే మన అమ్మాయిని తెలుగు వాళ్ళ మీద, మన తెలుగు అమ్మాయి మీద, మన తెలుగు నటుల మీద మనం ట్రోల్ చేస్తాం. దొరికింది ముగ్గురు సినిమా వాళ్ళు, సినిమా వాళ్ళు, సినిమా వాళ్ళు. 200 మందిలో ముగ్గురు వాళ్ళు చెప్పిన పేర్లే, మిగతా వాళ్ళు సినిమా వాళ్ళు కాదే.
అండ్ అలాగే ఎమ్మెల్యే కాకాని కారుతో, అది నెంబర్ ప్లేట్తో ఉన్న కారు కూడా ఉంది అంటున్నారు.
ఎవరు తెచ్చారు?
అది ఎలా వచ్చిందంటారు?
అదే ఎలా వచ్చింది కనుక్కున్నారా? ఇన్వెస్టిగేషన్ చేశారా? కన్నడ మినిస్టరు తాలూకోడు ఆ ఫ్రెండ్షిప్ మీద కారు అడిగాడు, అక్కడ నుంచి రావడానికి అడిగాడు. అది ఆ బుక్ ఎవరు బుకింగ్ చేశారన్నారు, ఎవరు చేశారు? ఆ డీటెయిల్స్ బయట పెట్టారా? ఏమీ దాస్తున్నారు, ప్రతిదీ దాస్తున్నారు. ఒక ఈ విషయాన్ని ఏదో లీకుల ద్వారా వదిలేసేసి.
ఎంత ఫ్రెండ్షిప్తో అడిగినా సరే పలానా రేవ్ పార్టీకి ఎమ్మెల్యే స్టాండర్డ్తో ఉన్న కారు వెళ్ళింది అంటే కొన్ని అనుమానాలు అనేవి ఖచ్చితంగా వ్యక్తం అవుతాయి.
Rave party is not illegal, first point. Rave పార్టీకి వెళ్ళటము తప్ప, rave party is not illegal. Illegal అయితే లైసెన్స్ ఎవరు, పర్మిషన్ ఎవరు? Rave party is not illegal. అక్కడ జరిగే యాక్టివిటీస్ ఇల్లీగల్ అయితే ఇల్లీగల్, అంతే తప్పితే rave party is legal. అందుకనే రేవ్ పార్టీకి పర్మిషన్ అడిగితే ఇస్తారు, ఎవరో అంటానికి లేదు.
కానీ ఇప్పుడు ప్రస్తుతం అక్కడ జరిగింది ఇల్లీగల్గానే జరుగుతుంది కదా, డ్రగ్స్ కావచ్చు, అశ్లీల నృత్యాలు కావచ్చు.
పార్టీ ఇల్లీగల్ కాదమ్మా, పార్టీ ఇల్లీగల్ కాదు, అక్కడ జరిగిన యాక్టివిటీస్ ఇల్లీగల్. అసలు పార్టీ ఇల్లీగల్ కాదు. అక్కడ ఈ పార్టీలో ఈ యాక్టివిటీ కొంతమంది చేశారు. ఇప్పుడు డ్రగ్స్ తీసుకునేవాడు 100 మందిలో తీసుకోడమ్మా, వాళ్ళ నలుగురు ఒక రూమ్లోకి వెళ్తారు, ఆ రూమ్లో ఎక్కడో చూసుకుంటారు. ఈ 10 మంది పబ్బుల్లో కూడా చూడండి, పబ్బులో అందరూ ఓపెన్గా తీసుకోరు, వాళ్ళు ఎక్కడో మూల చైర్లో కూర్చొని మూల టేబుల్లో వాడు సైలెంట్ తెచ్చిస్తాడు. ఇలా ఉంటాయి. పబ్లిక్లో చేయరు, పబ్లిక్ 100 మంది అప్పుడు చేయరు.
ఎందుకంటే పబ్లిక్ దూరం అయిపోతారు ఈ డ్రగ్స్. సో వాళ్ళు డ్రగ్స్ తీసుకున్న ఎప్పుడు సీక్రెట్గా చాటుగా తీసుకుంటారు కానీ ఓపెన్గా తీసుకోరు. సో వాళ్ళెవరు, వాళ్ళ పేర్లేంటి, 60 మంది మిగతా వాళ్ళ పేర్లేంటి, ఎవరి పేర్లు బయట ఎవరు నలుగురిని అరెస్ట్ చేశారు, వాడికి బెయిల్ ఇచ్చేశారు. ఎవరు పెడ్లర్స్ కదా పట్టుకోవాలి
అంటే టాలీవుడ్ మీద ఒక బురద జల్లే ప్రయత్నంగా కావాలనే బెంగళూరు పోలీసులు చేస్తున్నారంటారా?
అంతే. అంతే అంటే వాళ్ళు వాళ్ళను వాళ్ళు కాపాడుకుంటానికి ఇటు బురదను చల్లేస్తే ఈ బురద వాళ్ళు కడుక్కుంటూ ఉంటారు. ఈ లోపల వాళ్ళు సెటిల్మెంట్ వాళ్ళు చేసుకోవచ్చు. అక్కడ జరుగుతుంది బెట్టింగ్ గ్యాంగ్ని పట్టుకోలేరు. 60-70 మందిలో ఆ బెట్టింగ్ గ్యాంగ్ ఉన్నారు, 60-70 మందిలో ఆ డ్రగ్స్ పెడ్లర్స్ ఉన్నారు, యూజర్స్ ఉన్నారు. వాళ్ళు ఎవరిని కరడీకులు ఎవరు రాకుండా వాళ్ళ నేపథ్యం ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారు, మేము ఇక్కడ శుద్ధపూసలం, పరాయి రాష్ట్రం నుంచి వచ్చి మా పరువు తీస్తున్నారు, మాకు అపకీర్తిస్తున్నారు, మేము ఇక్కడ శుద్ధపూసలు. ఎందుకంటే బెంగళూరు మీద ఒక అపవాదం వస్తుంది, ఏమని, ఇది డ్రగ్స్ హబ్గా మారుతుంది. ఒకప్పుడు గోవాలాగా, ఒకప్పుడు పంజాబ్ లాగా, ఒకప్పుడు బాంబే లాగా, ఇవాళ Bengaluru has become a hub for drugs అనేది వస్తుంది. ఆ అపకీర్తి నుంచి కాపాడుకోవడానికి, ఆ అపకీర్తి నుంచి బయటికి రావడానికి ఏదో హడావిడి చేసి హంగామా చేసి we are very strong అని చెప్పడం కోసం ఆ బురద ఇటుపక్క తోసేస్తే వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు. మనం ఈ లోపల దీన్ని సెటిల్ చేసుకోవచ్చు. రేపు ఒక వారం రోజుల తర్వాత ఏమీ లేదు, అందరిని టెస్ట్ చేసాం, ఎవరికి ఏమీ లేదని చెప్తారు. వాళ్ళందరూ 60-70 మంది ఏమీ లేదని చెప్తారు చూడండి. అందుకని ఒక్కడ పేరు బయటకు వచ్చింది 60-70 మందిలో. ఒక ఈ ప్రముఖుల వాళ్ళు ఉన్నారు దాంట్లో, ప్రముఖ రాజకీయవేత్త నాయకుల బంధువులు ఉన్నారు, ప్రముఖ వ్యాపారవేత్తల మనుషులు ఉన్నారు. ఈ అమ్మాయి క్రికెట్ మ్యాచ్ చీర్ గర్ల్స్, ఈ మోడల్స్ చీర్ గర్ల్స్, వీళ్ళు వాళ్ళ పేర్లు రావు. ఇన్ని దాచిపెట్టేసి అవి అడగాలి మనం, మీడియా అది అడగాలి. నేనేమి హేమాని హేమ తప్పు చేస్తే డెఫినెట్గా శిక్ష అనుభవిస్తుంది. తప్పు చేసిందో లేదో ఏ ఆధారాలు లేవు, ఏమి తేల్చరా. ఈ లోపల మీరే అమ్మాయిని దోషి ఎందుకు చేస్తారంటున్నా. మీరేది
ఒకవేళ అన్ని ఆధారాలు బయటపడి హేమ పాత్ర ఉంది అంటే దానికి తగ్గట్టుగా యాక్షన్ ఎలా ఉంటుంది అని అంటారు?
ఎలా ఉంటుంది? ఉంది మామూలు ఈ అమ్మాయికి శిక్ష, జైలు శిక్ష వేయరమ్మా. ఏం చేస్తారంటే రీహాబిలిటేషన్. ఇప్పుడు ఈ చట్ట ప్రకారం ఏంటంటే తీసుకున్న వాళ్ళు బాధితుల కింద లెక్క. వాడు కొన్నవాడు, అమ్మేవాడు, చేతిలో ఉంచుకున్నవాడు దోషులు తప్పితే వాడు తీసుకున్నవాడు దోషి, బాధితుల కింద లెక్క. సో వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి శిక్ష ఏంటంటే ఒక నెల రోజులు రీహాబిలిటేషన్ సెంటర్లో ఉండాలంటారు, అది శిక్ష అని చెప్తే ఉండదు. కాకపోతే కేసు అయింది కనుక ఇక్కడ ఉన్న పదవి పోద్ది, దీంట్లో ఉన్న పదవులు పోతాయి, మా మెంబర్షిప్ పోతాయి, ఇలాంటివి జరుగుతాయి. కానీ శిక్ష పెద్ద జైలు శిక్ష ఇది. అక్కడే అదిగా ఈ విషయంలో నేను చాలాసార్లు చాలా మీడియాలో చెప్పాను, ఈ మారాలి, ఈ శిక్ష మారాలి. వీళ్ళు హేమానం ఇంకోళ్ళు ఇంకోళ్ళు కాదమ్మా, ఈ డ్రగ్స్ వల్ల నాశనం అవుతున్నది యూత్. యూత్ నాశనం అవుతుంది. యూత్ ఎందుకు నాశనం అవుతుంది, ఎందుకు అట్రాక్ట్ అవుతుంది? వాళ్ళకి దీని మీద భయం లేదు. పట్టుకుంటే ఏముంది, 15 రోజులు ఒక దీనికి పంపిస్తారు, 15 రోజులు ఒక దీంట్లో కూర్చోబెడతారు, హ్యాపీగా క్యాంప్కి వెళ్ళొచ్చు రావచ్చు అనుకుంటున్నారు తప్పితే అది కఠినమైన శిక్ష వేస్తే రూల్స్ మార్చాలి. డ్రైవింగ్ డ్రంక్ అండ్ డ్రైవరు ఎంత శిక్షార్హుడు, ఈ డ్రగ్స్ తీసుకున్నవాడు కూడా అంతే శిక్షార్హుడు. వాడికి కఠినమైన శిక్ష ఉండాలి. వాడికి కేసులు దొరికితే వీసా రాదు, అమెరికా విదేశాలకు చదువుకోవడానికి వెళ్ళడానికి వీలు లేదు, అమెరికా విదేశాల్లో వ్యాపారం చేయడానికి లేదు, నీకు బ్యాంకులో లోన్లు రావు. అలాంటి కఠినమైన చట్టాలు మారిస్తే కానీ వాడికి భయం రాదు. అమ్మో మనం దీంట్లో ఇరుక్కుంటే మన భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోతుంది అనే భయం రాదు. తల్లిదండ్రులు కూడా బాధ్యత వస్తుంది. రే రే నాన్న అలాంటి దారికి వెళ్ళకరా, నీ జీవితంతో నాశనం అయిపోతుంది. తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు పట్టించుకోవట్లా, ఏముంది దాంట్లో ఏముంది, వెళ్తాడు జైలుకి వెళ్ళి గెస్ట్ హౌస్ లాగా వెళ్ళి వస్తాడు, డబ్బులు ఉంటాయి, అక్కడ వాళ్ళు కొంత మేనేజ్ చేసేస్తే వాడు పిల్లల్ని హ్యాపీగా 15 రోజులు గౌరవంగా చూసుకుంటారు, పిజ్జాలు బర్గర్లు కూడా తెప్పిస్తారు. ఏముంది, ఒక గెస్ట్ హౌస్లో 15 రోజులు వెకేషన్కి వెళ్ళినట్టు ఉంటుంది. ఆ ఈజీనెస్ ఉంది. అలా కాకుండా దొరికితే మీ బతుకు మొత్తం నాశనం అయిపోతుంది, మీకు వీసాలు రావు, విదేశాలకు వెళ్ళలేరు, చదువుకోలేరు, ఉద్యోగాలు చేయలేరు, ఇక్కడ లోకల్గా ఏదైనా చేద్దామన్నా బ్యాంకు లోన్లు ఇవ్వవు. ఇలాంటి భయాలు ఉంటే ఆ చట్టంలో అలాంటి మార్పులు తీసుకొస్తే మారద్దమ్మా. యూత్ని కాపాడుకోవాలి. ఈ కాదు రేపటి భారతం మన యూతే. ఈ యూత్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. దీనికోసం చట్టాలు తీసుకురావాలి, దీనికోసం చేయాలంటే ఈ మీద మేము చేస్తున్నాం పని చేస్తున్నాం అన్నట్టు నలుగురు సెలబ్రిటీలను, ఇద్దరు పాపులర్ పీపుల్ను వాళ్ళ మీద ఏదో మాకు అనుమానం ఉందని ఒక వదిలేసి వీళ్ళు ఏదో చించేస్తున్నట్టు పొడి చేస్తున్నట్టు అనిపించుకుంటుంది ఆఫీసర్లు. If they are sincere, save the youth and bring in the stringent laws to save the youth.
చూశారు కదా, కేవలం టాలీవుడ్ మీద బురద చల్లే ప్రయత్నంగానే ఇదంతా చేస్తున్నారు బెంగళూరు పోలీసులు అని చిట్టిబాబు గారు అంటున్నారు. అందులో ఎవరు ఉన్నా సరే వాళ్ళు ఖచ్చితంగా శిక్ష పడుతుంది. అవన్నీ తెలియాలి అంటే ఖచ్చితంగా ఆధారాలు అనేవి కావాలి. ఇప్పటి వరకు ఎటువంటి ఆధారాలు చూపించకుండా కొంతమందిని బ్లేమ్ చేయడం అనేది కరెక్ట్ కాదు అని, హేమ పాత్ర ఉండొచ్చు ఉండకపోవచ్చు, దానికి ఖచ్చితంగా ఆధారాలు అయితే ఖచ్చితంగా చూపించి తీరాలు అని చిట్టిబాబు గారు అంటున్నారు. కేవలం నటీనటులే కాదు, ఎంతో మంది కూడా ఇందులో భాగంగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వెలికి తీసి అసలు తప్పు ఎక్కడ జరుగుతుంది అనేది ఖచ్చితంగా పోలీసులు దృష్టికి వెళ్ళాలి అని ఆయన మాటలు ఇప్పుడు తెలుసుకున్నాం మనం. సో చూశారు కదా, బెంగళూరు rave party గురించి విశ్లేషకులు ఈ విధంగా చెప్తున్నారు. మరి ఎవరు పాత్రలు ఉన్నాయి అందులో, ఎవరు దోషులు ఎవరు నిర్దోషులు తెలియాలంటే మనం వేచి చూడాల్సిందే. అంతవరకు please subscribe to Screen Masthi.